హలో ఎవ్రీవన్, నేను Me_Eswarii. ఇవాల్టి స్పెషల్ gongura pachadi. ఆంధ్రమాత గోంగూర roti pachadi పక్కా పల్లెటూరి స్టైల్లో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. gongura pachadi కోసం నేను 2 పెద్ద కట్టల గోంగూరని ఒలుచుకుని శుభ్రంగా కడిగి తీసుకున్నాను. అలాగే 30 కారంగా ఉన్న ఎండుమిర్చి, 2 పెద్ద ఉల్లిపాయల్ని 4 ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. ముందుగా కళాయిలో 2 స్పూన్లు ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక అందులో పావు స్పూన్ మెంతులు వేసి వేయించుకొని, అవి వేగాక అందులో ఎండుమిర్చి వేసి వేయించుకోవాలి. వేయించుకున్న ఎండుమిర్చిని ప్లేట్లోకి తీసి పక్కనుంచుకొని కళాయిలో గోంగూర వేసి కలుపుకుని ఇలా కలుపుకున్న తర్వాత కళాయి పైన మూత పెట్టి గోంగూరని మెత్తగా అయ్యేంతవరకు మగ్గించుకోవాలి. గోంగూర మెత్తగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఉడికించుకున్న గోంగూరని పూర్తిగా చల్లారనివ్వాలి. పచ్చడి చేసుకోవడానికి రోట్లోకి ముందుగా వేయించుకున్న మెంతులు, ఎండుమిర్చి వేసి అందులో రుచికి సరిపడా గల్లుప్పు వేసి ఎండుమిర్చిని మెత్తగా అయ్యేంతవరకు దంచుకోవాలి. ఎండుమిర్చిని దంచేటప్పుడు నలిగిన ఎండుమిర్చి పొడిని గరిటెతో కలుపుకుంటూ దంచుకోవాలి. ఎండుమిరపకాయలు మెత్తగా పొడిలా నలిగిన తరువాత అందులో 5 గ్రాముల చింతపండు, 7-8 వెల్లుల్లి రెబ్బలు, 1 స్పూన్ జీలకర్ర వేసి వాటిని కూడా మెత్తగా దంచుకోవాలి. చింతపండు, వెల్లుల్లి రెబ్బలు మెత్తగా దంచుకున్న తరువాత అందులో ఉడికించి చల్లారపెట్టుకున్న గోంగూర వేసుకొని గోంగూర ముందుగా దంచుకున్న ఎండుమిర్చి పొడిలో కలిసే విధంగా పచ్చడి నూరుకోవాలి. గోంగూర మెత్తగా నలిగిన తరువాత అందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఉల్లిపాయల్ని పచ్చడిలో కలిసే విధంగా కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని పచ్చడిలో కచ్చాపచ్చాగా దంచుకున్న తర్వాత అందులో ఒకసారి చివరిగా ఉప్పు చూసుకొని సరిపోకపోతే ఉప్పు వేసి పచ్చడి నూరుకోవాలి.
ఇలా రోట్లో నూరుకున్న గోంగూర పచ్చడిని పక్కనుంచుకొని పచ్చడిలో తాలింపు వేయడానికి కళాయిలో 2 స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక అందులో 2 స్పూన్ల పోపు దినుసులు వేసి వేయించుకోవాలి. పోపు దినుసులు వేగాక అందులో 2 వెల్లుల్లి రెబ్బలు, 2 ఎండుమిర్చి, 2 రెమ్మల కరివేపాకు, పావు స్పూన్ పసుపు వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా వేగిన తాలింపులో రోట్లో నూరుకున్న పచ్చడి వేసి తాలింపు పచ్చడిలో కలిసే విధంగా కలుపుకుంటే gongura roti pachadi రెడీ అయిపోతుంది. మనందరికీ ఇష్టమైన గోంగూరని ఈ పద్ధతిలో రోట్లో పచ్చడి చేసుకుని అన్నంలో వేసుకుని తింటే టేస్ట్ అద్దిరిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.